ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పత్తి రైతులకు ఆదిలోనే కష్టాలు మొదలయ్యాయి. ఖరీఫ్ ఆరంభంలో వర్షాలు పడ్డాయని సంబరపడ్డ రైతన్నలు విత్తనాలు విత్తుకున్నారు. తీరా మొలకలు వచ్చే సమయంలో వరుణుడు మొహం చాటేయడంతో గగ్గోలు పెడుతున్నారు. మొలకలు రాని పొలాల్లో మరోమారు విత్తనాలు వేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పది లక్షల ఎకరాల్లో పత్తి, కంది పంటలు సాగు చేస్తున్నారు. ఇవన్నీ మొలక దశలోనే ఉన్నాయని, వర్షాల కోసం ఎదురు చూస్తున్నామని రైతులు చెబుతున్నారు.
వర్షాకాలం వర్షం సరిగ్గా లేక పన్నెండు పన్నెండు పోయినాయి, ఫార్టీ పర్సెంట్ మొలిచినాయి, సిక్స్టీ పర్సెంట్ పోయినాయి. మళ్ళీ పన్నెండు తైలు పన్నెండు మందిని పెట్టి మళ్ళీ పెట్టిస్తున్నాం. తొగలు పెట్టినాం, పందులు దున్నేసినాయి, మళ్ళీ తొగలు తెచ్చినాం, మళ్ళీ ఇప్పుడు తిమ్మెడి తెచ్చి పెడుతున్నాం. భగవంతుని మీద భారం వేసి పెడుతున్నాం. వర్షాలు సరిగ్గా లేవు. ఫస్ట్లో పడ్డాయి, మళ్ళీ లేవు. మొన్న ఎప్పటి నుంచి అంటే ఒక ఎనిమిది రోజుల నుంచి వర్షాలు లేవు. ఎనిమిది రోజుల తర్వాత వాళ్ళు అయితే పెట్టిండ్రు, అలా అన్నీ పోయినాయి. ముందు పెట్టిన వాళ్ళే సక్సెస్ ఉంది.
మనిషికి రెండు మూడు వందలు చూడు ఎన్ని అయినాయి, ఎన్ని వేలు అవుతాయి. ఇవాళ పదకొండు మంది ఉన్నారు. ఆ సారి తొమ్మిది పది బ్యాగులు పెట్టినాం, ఒక్క బ్యాగ్ కూడా మొలలేదు. మళ్ళీ తొగరి బ్యాగులు పందులన్నీ దొడక తిన్నాయి. పెట్టంగా పెట్టంగా వర్షం వచ్చింది, మొత్తం పోయినాయి. మళ్ళీ ఇప్పుడేమో ఎండగొట్టబట్టే ఇక వర్షం వస్తే ఇంత మొలుతాయని పెట్టుడు, రాకపోతే మళ్ళీ లాసే.
నాడు పెట్టింది మంచిగా వెళ్ళింది, శనివారం పెట్టింది ఏమో సగం పోయింది. ఇక ఎట్లా అంటే వర్షాలు లేకనట్లు అయిపోయింది. శుక్ర గుర గురువారం బుధవారం పెట్టింది మంచిగా వెళ్ళింది. ఎన్ని టైలర్లు అంటే పది టైలర్లకు లేదు, మొలని లేదు, సగం పోయినట్టు. ఇక వర్షం ఏం పడ్డది, ఏం వెళ్ళినట్టు. వర్షం కోసం చూస్తున్నాం. ఇప్పుడు పెట్టింది కూడా వెళ్తుందా, పురుగులు తింటాయో తెలియదు ఇక.
వర్షమే పడతలేదు ఇక నాలుగైదు రోజులు. ఇప్పుడు ఎకరానికి సారు మూడు నాలుగు బ్యాగులు పడుతున్నాయి. మాస పోయినాయి సారు, వానలు పడతలేవు, వర్షాలు లేక మాస పోయినాయి.
అట్లా చారణ ఇట్లనే పోతుంది సార్. అది తప్పలు ఉంటాయి, మీద పెడతారు గింజలు, అట్లా వర్షం కొట్టకపోతాయి. మంచిగా ఉన్నది ఇవాళైతే మంచిగా ఉన్న వాతావరణం మంచిగా ఉన్నది. ఇక మరి వచ్చే దినంలో ఏమున్నది తెలియదు. మొలక మంచిగా ఉన్నది, అది పండుతుందా ఏం తెలియదు కదా సార్ అట్లా.